త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉన్నటువంటి కిచెన్ రూమ్లో ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూస్తున్నామండి. అయితే ఇక్కడ మనం వంట చేసుకోవడానికి ఉపయోగపడేటటువంటి గ్యాస్ పై పెట్టుకోవడా పెట్టుకోవడానికి ఉపయోగించే దగ్గర కబోర్డు, అలాగే దానికి బ్యాక్ సైడ్లో కబోర్డ్స్, అంటే టాప్లో కబోర్డ్స్, అలాగే కింద వైపు కూడా కబోర్డ్స్ ఈ విధంగా ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ కబోర్డ్స్ లోపల చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇంజ్యూస్లు అనేది అంటే మనకి బందులు అని ఏదైతే చెప్పుకుంటామో ఆ బందుల్ని వీటిని వాడటం జరిగింది. అలాగే ఈ గ్లాస్కి వేసినటువంటి ప్లాస్టిక్ ఇవి కూడా చూడండి, అవి చక్కగా ఈ యొక్క ప్లాస్టిక్ క్లిప్పులతోటి ఈ గ్లాసులు అనేది పెట్టడం జరిగింది. అయితే ఈ యొక్క మొత్తం అంతా కూడా వుడ్ ప్యానల్ అనేది ఉపయోగించి ఈ యొక్క కబోర్డ్స్ అనేది చేయడం అనేది జరిగింది. ఈ కబోర్డ్స్కి వాడినటువంటి వుడ్ ప్యానల్స్ అన్నీ కూడా ప్లెయిన్ కలర్ తోటి ఉండే విధంగా వాడారండి. మామూలుగా మనకి టేకు జాయలాగా ఉండడం అనేది జరుగుతుంది, కానీ white colour and dark blue కలర్లో ఉండేటటువంటి వుడ్ ప్యానల్స్ అన్నీ వాడటం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క ట్రే అంటే మనం కిచెన్లో ఉండేటటువంటి ప్లేట్స్ కానివ్వండి, అలాగే గ్లాసులు కానివ్వండి, ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి మనకి ట్రేస్ అనేది కూడా పెట్టడం జరిగింది. అలాగే కబోర్డ్ కార్నర్స్లో ఎంటీగా మనం ఏదన్నా వస్తువులు పెట్టుకోవడానికి అంటే రైస్ బ్యాగ్స్ కానీ ఇలాంటివి పెట్టుకోవడానికి పెట్టడం జరిగింది. తర్వాత మనకి ఈ మన సొరుగులాగా ఉండేటటువంటి ఈ యొక్క కబోర్డు అంటే ట్రేస్ని పెట్టడం అనేది జరిగింది. దీంట్లో కూడా ఏంటంటే ప్లేట్లు కానివ్వండి, కడుక్కున్నాయమంటే దీంట్లో పెట్టేస్తే మనకి కొద్దిగా వాటర్ ఉన్నప్పటికీ అవన్నీ కూడా మనకి కిందకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇవి మూడు ట్రేస్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా కబోర్డుల యొక్క ట్రేస్ పెట్టి మూడు స్టెప్పులుగా పెట్టడం జరిగింది. తర్వాత ఇది గ్యాస్ సిలిండర్ పెట్టుకునేటటువంటిది. ఇక్కడ చూసినట్టయితే సింక్ యొక్క వాటర్ పోవడానికి పెట్టినటువంటి కార్నరు కార్నర్ తర్వాత అయితే ఈ కార్నర్లో మాత్రం మనం గ్యాస్ సిలిండర్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఈ ఎక్కడైతే మనకి ఈ గ్యాస్ పొయ్యి వస్తుందో ఈ గ్యాస్ పొయ్యి వచ్చిన దగ్గర మనకి చిన్న కబోర్డ్ లాగా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి వంటకి కావాల్సినటువంటి ఏదైతే డబ్బాలు అవి ఉంటాయో ఆ వంట సామాగ్రిని పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే పైన చూసుకున్నట్లయితే అంటే ఈ యొక్క వాష్ బేసిన్కి ఆపోజిట్లో పైన చూసుకున్నట్లయితే కబోర్డ్లో మనకి ఇవ్వడం అనేది జరిగింది ఎంటీగా.
ఈ యొక్క లామినేషన్ని తీసేస్తే మనకి నీట్గా కనిపిస్తుంది.
దాంట్లో మనకి కావాల్సినటువంటి
అంటే దీనిపైన ఉన్నటువంటి ప్యానల్ యొక్క లామినేషన్ తీయడం అనేది జరగాలి.
భోజనం ప్లేట్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కిచెన్ అనేది.